Hi friends, welcome to Shreyu kitchen. ఇవాళ నేను చేయబోయే రెసిపీ మునగాకు పప్పు. దీనికి కావాల్సిన పదార్థాలు: వన్ గ్లాస్ పప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని వాటర్ పోసి వన్ టైం వాష్ చేసుకొని ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మునగాకును వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. అందులోనే టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కారం, చిటికెడు పసుపు, చింతపండు, ఆయిల్ వేసి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిందండి పప్పు. కాస్త మెత్తగా కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మునగాకు పప్పును ఇందులో వేసుకోవాలి. రెడీ అండి మునగాకు పప్పు. ఇది హెల్త్కి చాలా మంచిదండి.